Hello world, like, comment, subscribe my channel Hanvi S P. Gobi fry అయితే ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చెయ్యాలో. న్యాచురల్గా కలర్ ఏమీ వాడలేదు నేను, చాలా న్యాచురల్గా అయితే వచ్చింది. గోబీ ఫ్రై చేయడానికి ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది నాకు, మార్కెట్లో తెచ్చారు మా హస్బెండ్. పురుగులు అవి ఉన్నాయో లేవో చూసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. నేను అలా ఫ్లవర్ షేప్లో ఉంటే బాగుంటాయని చెప్పి అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అవి ఒక హాట్ వాటర్లో, బాగా వేడిగా కాదండి, జస్ట్ ఊరికే చేయి పెడితే పర్లేదు కదా, గోరువెచ్చగా ఉన్నాయి కదా అని చెప్పి అనిపిస్తే చాలు. అలా హాట్ వాటర్లో కడిగి ఒక ప్లేట్లో నీట్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం పెరుగు. కొంచెం అంటే ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఎక్కువ కాలీఫ్లవర్ ఉంటే ఒక హాఫ్ కప్ వరకు పడుతుంది. నెక్స్ట్ నేను అవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కాలీఫ్లవర్స్కి అన్నిటికీ బాగా కోట్ అయ్యేలాగా ఒక్కొక్క దానికి బాగా పట్టించాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉందో కూడా. నేను ఫుడ్ కలర్ అయితే ఏం యూస్ చేయలేదండి. రెడ్ కలర్ కొంతమంది యూస్ చేస్తారు కదా, అంటే చూడటానికి చక్కగా రెడ్ కలర్లో అలా కనపడతాయి. నాకు అలా అయితే రాలేదు, రెడ్ కలర్లో ఏం రాలేదు, కానీ న్యాచురల్గా ఉంటుంది. ఫుడ్ కలర్ ఎందుకులో యూస్ చేయడం అని చెప్పి వేయలేదు. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక ఆయిల్ వేసుకున్నాను. ఒక డీప్ ఫ్రైకి సరిపడా అంత ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒకటొకటిగా కాలీఫ్లవర్కి పట్టించుకున్నాం కదా, అవన్నీ విడిపోకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అలా కళాయిలో ఒకటొకటి వేసుకుని వేపుకుంటూ పక్కకు తీసుకోవాలండి, అంతే. నెక్స్ట్ మళ్ళీ మిగిలినవి కూడా ఒకసారి అన్నీ పట్టేవి కాబట్టి కడాయిలో కొంచెం కొంచెంగా వేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలినవి కూడా వేసుకుని తీసుకోవాలి. నాకైతే చాలా న్యాచురల్గానే వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. హెల్దీ కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకు కూడా. ఫ్రై లాగా ఇలా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ పూట చపాతీస్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకున్నాను. Thanks for watching my channel Hanvi S P.